శ్రీ గురు చరిత్ర అధ్యాయము ఇరవై తొమ్మిది గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు సంతోషించి శ్రీగురుడు స్వయంగా భస్మ ఏ విధంగా వివరించారో సెలవియండి అని కోరాడు అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు త్రివిక్రమభారతి ఆ ప్రశ్న వేయగానే శ్రీగురుడు సంతోషించి ఇలా వివరించారు పూర్వం కృతయుగంలో వామదేవుడనే మునీశ్వరుడు జీవన్ముక్తుడై ఆత్మానందంలో తేలియాడుతూ ఉండేవాడు ఆ ముని జడలు నారబట్టలు ధరించి వంటి నిండా విభూతి పూసుకొని అక్కడక్కడా సంచరించి చివరకు నిర్మానుష్యంగా ఉన్న క్రౌంచారణ్యంలో నివసించసాగాడు ఆ అడవిలో ఒక బ్రహ్మ రాక్షసుడు కనిపించిన ప్రాణినల్లా తింటుండేవాడు వాడు ఈ మునిని చూసి ఆయనను మ్రింగదలిచి ఆయన మీదకొచ్చాడు ఆ ముని నిర్లుప్తుడుగా చూస్తుండిపోయాడు అతడు చంపటానికై ఆయనను తాకగానే ఆయన శరీరం మీద భస్మం అతనికి అంటుకున్నది వెంటనే ఆ రాక్షసునికి పూర్వజన్మ స్మృతి కలిగింది ఈ ప్రపంచంలో ఏదైనా లభిస్తుందేమో కానీ సత్పురుషుల దర్శనం లభించడం ఎంతో కష్టం అన్ని ఘోర పాపాలు చేసిన ఆ రాక్షసునికి కూడా ఆ ముని యొక్క స్పర్శ తగలగానే అతడి హృదయం శాంతించి విశేషమైన జ్ఞానం ఉదయించింది అతడు ఆ ముని శ్రేష్ఠుని పాదాలపై పడి గురోత్తమ నీవు సాక్షాత్తు భగవంతుడవు మీ కటాక్షం వలన నా పాపాలన్నీ తొలగిపోయాయి నా పాపపు తలంపులన్నీ ఆగిపోయాయి నన్ను రక్షించు అని వేడుకున్నాడు అప్పుడు వామదేవ మహర్షి నీవు ఎవరువు నీవు అడవిలో ఎందుకున్నావు అని అడిగారు ఆ రాక్షసుడు నమస్కరించి ఈ విధంగా చెప్పాడు స్వామి మీ దయ వలన నాకు పూర్వజన్మలన్నీ గుర్తొచ్చాయి నాకు ఇరవై ఐదు జన్మల కిందట ఉత్తమమైన జన్మ లభించింది అప్పుడు నేను దుర్జయుడు అను పేరు కల యవనరాజును అప్పుడు నేను ఎన్నో పాపాలు చేసి ప్రజలకు ఎన్నో బాధలు కలిగించాను మధోన్మత్తుడనై పరస్త్రీలను ఎందరినో చేజిక్కించుకొని మరెందరినో బలత్కారం చేశాను తర్వాత వారి ముఖమైనా చూసేవాణ్ణి కాదు వారి గతేమి పట్టించుకునేవాణ్ణి కాదు ఒకప్పుడు వాళ్ళందరూ కలిసి నాకు శాపమిచ్చారు ఆయన నేను లెక్క చేయక తప్ప తాగి ఇంకెందరినో భ్రష్టులను చేశాను చివరికి నాకు క్షయరోగం వచ్చింది అప్పుడు నన్ను శత్రురాజులు జయించి నా రాజ్యం ఆక్రమించుకున్నారు అప్పుడు నేను ఎన్నో కష్టాలు పడి చివరికి చనిపోయాను తర్వాత పదివేల సంవత్సరములు నరకంలో ఘోరమైన బాధలను అనుభవించి తర్వాత వంద సంవత్సరాలు పిశాచమై సంచరించాను తర్వాత జన్మలో పులిగా జన్మించాను తర్వాత కొండ చిలువ తోడేలు ఊరపంది కుక్క నక్క జింక కుందేలు కోతి క్రద్ద కప్ప కాకి ఎలుగుబంటి అడవికోడి గుడ్డిగాడిద పిల్లి కప్ప తాబేలు కాకి చేప పందికొక్కు గుడ్లగుబ్బ ఏనుగు పిల్లి అనే ఇరవై నాలుగు జన్మలెత్తి ఇరవై ఐదవ జన్మలో ఈ విధంగా బ్రహ్మరాక్షసులను అయ్యాను ఇప్పుడు మీరు నా కంటపడగానే మిమ్మల్ మృంగివేయాలని ఆతృతతో మీ మీదికొచ్చి మిమ్మల్ని తాకగానే నాకీ జ్ఞానం కలిగింది నేను చేసిన పాపాలన్నీ ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయాయి ఇక నాకు జన్మరాహిత్యం ప్రసాదించి రక్షించు నాకేనాటి పుణ్యమో కించిత్తు ఉండటం వలన మీరు నాకు లభించారు సృషించినంత మాత్రానే నాకింత జ్ఞానం ప్రసాదించిన మీరు నిశ్చయంగా పరమేశ్వరులే కానీ నా వంటి నికృష్టుకి ఇంతటి జ్ఞానం ఎలా కలిగిందో తెలపండి అని ప్రార్థించాడు అప్పుడు వామదేవుడు ఇది నా మహిమ కాదు నా వంటిపై ఉన్న భస్మం యొక్క మహిమ దాని మహత్యం పూర్తిగా తెలుసుకున్న వాడే లేడు సాక్షాత్తు పరమేశ్వరుడే దానిని ధరిస్తున్నాడంటే దాని మహిమ వేరే చెప్పాలా అందుకొక నిదర్శనం చెబుతాను పూర్వము కర్మ దురాచారుడు అయిన ఒక ద్రావిడ బ్రాహ్మణుడు ఉండేవాడు అతడొక శూద్ర స్త్రీని చేరదీసినందుకు ఊరంతా అతనిని వెలివేశారు అతని తల్లిదండ్రులు కూడా అతనిని చేరనివ్వలేదు క్రమంగా అతను తాగుడికి అలవాటై అందుకు డబ్బు లేక దొంగతనం చేస్తుండేవాడు ఒకనాడు అతడు తప్పతాగి ఆ శూద్ర స్త్రీ వద్దకెళ్లగానే అక్కడ వేరొక ప్రియుడు ఎదురై అతనిని చితకబాది ఊరి బయట ఒక గోతిలో పారవేశాడు అతడు కొన ఊపిరితో పడి ఉండగా చూసి శవం అనుకొని పక్కనే బూడిదలో పడుకొని ఉన్న ఒక కుక్క పీక్కు తినటానికి వచ్చి అతనిని నకశిక పర్యంతము వాసన చూసింది అప్పుడు తాని ఒంటి మీదనున్న బూడిద కొంచెం అతని తలపైన పడింది కొద్దిసేపట్లో అతనికి అవసాన దశ రాగానే యమదూతలు వచ్చారు ఇంతలో ఎక్కడి నుండి వచ్చారో కానీ శివదూతలు వచ్చి వాళ్లను తరిమివేశారు అప్పుడు యమధర్మరాజు అక్కడికి వచ్చి వారిని కారణమడిగాడు అప్పుడు ఆ శివశంకరులు ఆ శవంపైనున్న విభూతి చూపి విభూతి పూసుకున్న వారందరినీ కైలాసానికి తీసుకొని రమ్మని మా పరమశివుడు ఆదేశించాడు భస్మం ధరించిన వారి పాపాలన్నీ నశిస్తాయి అని చెప్పారు కనుకనే ఓ రాక్షసుడా నేను భక్తితో విభూతి ధరిస్తాను అని వామదేవుడు చెప్పాడు అప్పుడు ఆ రాక్షసుడు స్వామి సాక్షాత్తు మీరు ఆ పరమేశ్వరులే నా పూర్వ పుణ్యలేశం వలన మీ దర్శనము ఈ జ్ఞానము లభించాయి ఇకనైనా నన్ను ఉద్ధరించు అంతటి గల ఆ భస్మాన్ని ఏ విధంగా ధరించాలో వివరించు అని వేడుకున్నాడు వామదేవుడు ఈ విధంగా చెప్పాడు ఒకప్పుడు శివుడు తన ఘనాలతో కలిసి క్రీడించటానికి మందర పర్వతానికి వచ్చాడు అచ్చటికి ఇంద్రాది దేవతలు గంధర్వులు యక్షులు కింపురుషులు సిద్ధులు సాధ్యులు వశిష్ట నారదాదిరుషులు బృహస్పతి మొదలైన వారందరూ చేరారు అప్పుడు వారి మధ్య సింహాసనం మీద శివుడు కూర్చున్నాడు కర్పూర కాంతిగల దేహంతో జడలు నాగాభరణాలు చంద్రవంక సకల ఆయుధాలు ధరించిన ఆయన ఎర్రని వస్త్రాలు ధరించి ఉన్నాడు అప్పుడు సభలో నుండి సనత్కుమారుడు లేచి నమస్కరించి స్వామి లోకులు పాపాలు తొలగించి వారికి సులభంగా ముక్తినివ్వగల ఉపాయం ఏదైనా చెప్పవలసింది అని ప్రార్థించాడు అప్పుడు ఆ పరమశివుడు ఈ విధంగా బోధించారు సులభంగా నాలుగు పురుషార్థాలను ప్రసాదించగలిగింది భస్మంతో త్రిపుండ్రాలు ధరించడం భస్మం కోసమని సంకల్పించి గోమయం సేకరించి దానితో హోమం చేయాలి అలా చేయగా వచ్చిన భస్మాన్ని సద్యోజాతం అనే మంత్రంతో చేతిలోకి తీసుకొని అగ్నిరీత్య అనే మంత్రంతో అభిమంత్రించి మానసోక్త అనే మంత్రం చదువుతూ దానిని బూటనవేలితో నలిపి త్రయంబకం అని చెబుతూ శిరస్సును ధరించాలి తర్వాత త్రయాయుషం జమదగ్ని అనే మంత్రాలతో త్రిపుండ్రాలు ధరించాలి ఆ మూడింటిలో ఏ రేఖ కూడా కనుబొమ్మల కొనలు దాటకూడదు ఆ రేఖలలో మొదటిది చివరిది మధ్యమ అనామిక అనే వేళ్లతో అద్దుకున్నాక అప్పుడు బొటనవేలితో కుడివైపు నుండి ఎడమ పక్కకు రేఖ దిద్దుకోవాలి వీటిలో మొదటి రేఖకు అకారము వర్ణము గార్హపత్యాగ్ని భూతత్వము రజోగుణము ఋగ్వేదము క్రియాశక్తి ప్రాతఃసము బ్రహ్మదేవత రెండవ రేఖకు ఉకారము వర్ణము దక్షిణాగ్ని ఆకాశతత్వము యజుర్వేదము మధ్యాంధిన నవనములకు సంకేతము ఇచ్చాశక్తి విష్ణుదేవతలకు చిహ్నము మూడవ రేఖకు మకారము ఆహవనీయాగ్ని సత్వగుణము జ్ఞానశక్తి తృతీయ సవనము శివునికి సంకేతము ఇలా భావించి త్రిపుండ్రము ధరించాలి ఈ రీతిన భస్మం ధరించిన ముముక్షువులకు ముక్తి లభిస్తుంది మిగిలిన వారికి వారు కోరిన పురుషార్థాలు లభిస్తాయి కనుక నాలుగు ఆశ్రమాలకు చెందిన వారు భస్మం ధరించాలి దాని వలన పాపాలు నశించి పుణ్యం చేకూరుతుంది ఈ విధానం తెలియకపోయినా సంపూర్ణమైన విశ్వాసంతో భస్మం ధరించినా చాలు పాపాలన్నీ నశిస్తాయి భూమిపైనున్న తీర్థాలన్నింటిలో స్నానం చేసినంతటి పుణ్యము మంత్రాలన్నీ అనుష్ఠానం చేసిన ఫలితము లభించడమే కాక ఇతరులకు కూడా ఉత్తమ గతి లభిస్తుంది వ్యాధి భయం తొలగి దీర్ఘాయువు ఐశ్వర్యము జ్ఞానము లభిస్తాయి అని శివుడు చెప్పాడు కనుక ఓ రాక్షసుడా ఈ భస్మం వల్లనే నీకిట్టి జ్ఞానం కలిగింది అని చెప్పి కొంచెం భస్మం మంత్రించి వామదేవ మహర్షి ఆ రాక్షసుడికి ప్రసాదించాడు దాన్ని ధరించి ఆ రాక్షసుడు ముక్తుడై మహర్షికి ప్రదక్షిణము నమస్కారము చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు వామదేవుడు త్రిమూర్త అవతారం జీవులనుద్ధరించటానికి మానవాకృతిలో భూమిపై సంచరిస్తుంటాడు ఈ భస్మ మహిమ గురించి సూత సూతమహాముని కూడా చెప్పాడు శ్రీగురుడు వివరించి చెప్పిన భస్మమహిమ గురించి విని త్రివిక్రమ భారతి ఆయనకు నమస్కరించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు श्रीधत्ताय गुरवे नमः श्री श्रीपादश्रीवल्लभाय श्री नमः श्रीनृसिंहसरस्वत्यै नमः